ప్రత్యేకంగా గురు పౌర్ణమి శుభాకాంక్షలు. ఎందుకంటే మన జీవితంలో తల్లిదండ్రుల తర్వాత గురువులే ప్రధాన పాత్ర పోషిస్తారు. గురువులు లేకుంటే నేనైనా మీరైనా కూడా ఇంత దూరం వచ్చేవాళ్ళం కాదు, ఈ స్థానాల్లో మనం ఉండేవాళ్ళం కూడా కాదు. భవిష్యత్తులో కూడా మనందరికీ గురువులు తప్పనిసరి కాబట్టి ఈరోజు మనమందరూ కూడా ఘనంగా గురు పౌర్ణమి జరుపుకుంటున్నాం కాబట్టి అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఇక్కడ ఈరోజు ఒక ప్రత్యేకమైన దినం. ఎందుకు ప్రత్యేకమైన దినం అంటే, కొత్తగా స్కూళ్ళు మొదలైన తర్వాత పిల్లలతో పాటుగా, టీచర్లతో పాటుగా పిల్లల తల్లిదండ్రులను కూడా ఒకసారి స్కూలుకు పిలిచి జరుగుతున్నటువంటి అభివృద్ధి కానీ, లేదా స్కూల్లో పిల్లలకి ఇస్తున్న వసతులను కానీ, పిల్లల గురించి ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు కానీ ఒకసారి వివరించాలనేటువంటి ఒక ప్రత్యేకమైన కార్యక్రమాన్ని మనం ఇక్కడ నిర్వహించుకుంటా ఉన్నాం. మామూలుగా కొన్ని ప్రైవేటు స్కూళ్ళల్లో చూస్తూ ఉంటాం, అప్పుడప్పుడు పేరెంట్ టీచర్ మీటింగ్ పెట్టినారు, పేరెంట్స్ మీటింగ్ పెట్టినారు అని పిలుస్తారు అందరినీ. పిలిచి మీ పాప చదవట్లేదు, మీ పాప చదువుతా ఉంది, మార్కులు తక్కువ వచ్చినాయి, మార్కులు తక్కువ ఎక్కువ వచ్చినాయి, ఇంకా ఇది చేయాలా అది చేయాలా అని చెబుతా ఉంటారు. అటువంటిది అంతకంటే ఘనంగా ప్రతి 6 నెలలకు ఒక్కసారో ప్రతి సంవత్సరానికి ఒక్కసారో ప్రైవేట్ స్కూళ్లకు ధీటుగా ప్రభుత్వ స్కూళ్ళల్లో కూడా తల్లిదండ్రులను అనుసంధానం చేసుకుని వాళ్లకు కూడా ప్రభుత్వం చేస్తున్నటువంటి పనులు, అలాగే పిల్లలు చదువుతున్న విధానాన్ని, పిల్లల్ని మార్గదర్శకంగా మీరు చేయాల్సిన పనుల గురించి ఒకసారి గుర్తు చేయడానికే ఈరోజు ప్రత్యేకంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. తల్లిదండ్రులంతా ఇక్కడ ఉన్నారు. సుమారుగా ఈ స్కూల్లో 1000 మందికి పైగా పిల్లలు చదువుతారు. 1000 మందికి సంబంధించిన తల్లిదండ్రులు కూడా ఈ స్కూల్లో భాగస్వాములే. వాళ్ళకు కూడా మేమిస్తున్న వసతుల గురించి, మేము మీ బిడ్డల గురించి ఆలోచిస్తున్న విధానం గురించి మేము వివరించుకోవాల్సిన అవసరం ఉంది. మొన్నటిదాకా కూటమి ప్రభుత్వం ఏర్పడే ముందు వరకు కూడా, నేను ఎమ్మెల్యే అయ్యే ముందు వరకు కూడా ఈ ఊర్లో మంచి స్కూల్ ఏమన్నా అంటే ఏదో ప్రైవేట్ స్కూల్ పేరు, ఆ స్కూల్ పేరు, ఈ స్కూల్ పేరు చెప్పేవాడుగా. ఈరోజు పట్టుదలగా ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచనలతో, ఉప ముఖ్యమంత్రి గారి ఆలోచనలతో, వైద్య శాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారి ఆలోచన విధానంతో రాష్ట్ర వ్యాప్తంగా ఏవైనా మంచి స్కూళ్ళు ఉన్నాయి అంటే అది ప్రభుత్వ స్కూళ్ళుగా ఈరోజు పరిగణించబడతా ఉన్నాయి. ఇది మీరందరూ కూడా గమనించాల్సిందిగా కోరుతా ఉన్నాం. మనకందరికీ తెలుసు, గత ప్రభుత్వంలో ఎప్పుడన్నా చూస్తే ప్రభుత్వ స్కూళ్ళల్లో పిల్లలు చేరేవాళ్ళు కాదు, ఎప్పుడు పోయినా ఖాళీలు ఉండేటివి. అదే ప్రైవేట్ స్కూళ్ళకి వెళ్తే మా దగ్గర సీట్ లేదు, మాది చాలా గొప్ప స్కూలు, మాది చాలా పెద్ద స్కూలు, మాకు అది ఉంది ఇది ఉంది అని చెప్పుకుని సీట్లు లేవని వెనకాల పంపించేవాళ్ళు.
ఇది మొట్టమొదటిసారి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో మొట్టమొదటిసారిగా మీరు ఏ ప్రభుత్వ పాఠశాలలకు వెళ్ళినా మా దగ్గర సీట్లు లేవండి అని చెబుతా ఉన్నారు. అంతమంది పిల్లలు వచ్చి ప్రభుత్వ బడుల్లో చేరుతా ఉన్నారు. మీరు ప్రైవేట్ స్కూళ్ళకి వెళ్తే బార్లా తెరిచి తలుపులు, మీరు ఎప్పుడు వచ్చినా చేర్చుకుంటాం, సీట్లున్నాయని చెబుతా ఉన్నారు. ఇది ఒక చరిత్ర అని తల్లిదండ్రులకందరికీ, ఇక్కడున్న పెద్దలకందరికీ చెప్తా ఉన్నా. మనం పత్రికల్లో చూసాం, ప్రభుత్వ స్కూళ్ళు చేరే వాళ్ళ సంఖ్య పెరిగిపోయి మేము స్కూల్లో చేరుతాం, మేము స్కూల్లో చేరుతాం, మేము ప్రభుత్వ పాఠశాలలో చేరుతాం. ఇప్పుడు ప్రైవేట్ స్కూళ్ళ కంటే కూడా ప్రభుత్వ పాఠశాలలో వసతులు బాగున్నాయి. ప్రైవేట్ స్కూళ్ళతో పోలిస్తే ప్రభుత్వ పాఠశాలలో చదువు బాగా చెప్తా ఉన్నారు. ప్రైవేట్ స్కూళ్ళతో పోలిస్తే ప్రభుత్వ స్కూళ్ళల్లో ఉన్నటువంటి శ్రద్ధ ఎక్కువగా ఉంది. అక్కడికంటే ఇక్కడ బుక్కులు బాగున్నాయి, ర్యాంకులు వస్తా ఉన్నాయి. ఒకప్పుడు ప్రైవేట్ స్కూల్లో మాత్రమే ర్యాంకులు వస్తే ఈరోజు చాలా గర్వంగా చెప్పుకోగలుగుతున్నాం, ఆదోనిలో ప్రభుత్వ స్కూళ్ళల్లో అంతా కూడా నేను ఈ మధ్యనే 10వ తరగతిగా పాస్ అయినటువంటి ఎంతో మంది విద్యార్థులు ఇళ్లకు పోయినాను నేరుగా. ఎందుకు వాళ్ళు ఇళ్లకు పోయినాను? వాళ్ళు 600 మార్కులకి 550 మార్కులు, 560 మార్కులు, 570 మార్కులు, 590 మార్కులు ప్రభుత్వ పాఠశాలలు తెచ్చుకున్నారని వాళ్ళందరినీ అభినందించడానికి నేను వ్యక్తిగతంగా పిల్లల ఇల్లు ఇల్లు తిరిగి సుమారుగా 70 మంది పిల్లల ఇళ్ళకెళ్ళి నేను వాళ్ళకు శాలువా కప్పి వాళ్ళని అభినందించాను. ఇది ఎప్పుడైనా చరిత్రలో ఉందా అని అడుగుతా ఉన్నా. ఇప్పుడు మాత్రమే ఇవి జరుగుతా ఉన్నాయి. ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మాత్రమే ఇవన్నీ జరుగుతా ఉన్నాయి. ఈ ఒక్క స్కూల్కి, నెహ్రూ మెమోరియల్ స్కూల్కి పిల్లల కోసం ఏం చేస్తున్నామో ఒక్కసారి మీరు ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. నెహ్రూ మెమోరియల్ స్కూల్ లాగా ఆదోనిలో 130 స్కూళ్ళు ఉన్నాయని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఈ 130 స్కూళ్ళలో 30,000 మంది పిల్లలకు పైగా చదువుతా ఉన్నారు. అదే సందర్భంలో ఆదోనిలో 150 ప్రైవేట్ స్కూళ్ళు ఉంటే వాటిల్లో చదువుకుతున్న పిల్లల సంఖ్య కేవలం 20,000 మాత్రమే అని మీకు చెబుతా ఉన్నా. అంటే ఆదోనిలో ప్రైవేట్ స్కూళ్ళల్లో చదువుతున్న పిల్లల సంఖ్య కంటే ప్రభుత్వ స్కూళ్ళల్లో చదువుతున్న పిల్లల సంఖ్య చాలా ఎక్కువగా ఉందనే విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఆదోనిలోని ప్రభుత్వ పాఠశాలన్నింటిలో ఈ 130 పాఠశాలల్లో 500కు పైగా ప్రభుత్వ టీచర్లు ఉన్నారు. మీరు ఎక్కడన్నా ప్రైవేట్ స్కూల్కి పోండి, టీచర్లను చూపిస్తామంటే వాళ్ళు 2 ఏళ్ళు అనుభవం ఉన్న వాళ్ళు, 3 ఏళ్ళు అనుభవం ఉన్న వాళ్ళు బిక్కు బిక్కుమని అక్కడ పని చేస్తా ఉంటారు. అదే పాఠశాల, ప్రభుత్వ పాఠశాలకు రండి, ఇక్కడున్న టీచర్లను ఒక్కసారి చూడండి, ఏ టీచర్కైనా సరే చూడండి, 25 సంవత్సరాల కంటే తక్కువ అనుభవం ఎక్కడా లేదు. ఇంతమంది టీచర్లు ఏ ప్రైవేట్ పాఠశాలలో ఉన్నారో చూపించాల్సిందిగా నేను మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా. అనుభవం ఉన్న టీచర్లు 500 మంది టీచర్లని ఈరోజు ప్రభుత్వ పాఠశాలల్లో పెట్టి చదువు చెప్పిస్తా ఉన్నాం. ఇప్పుడు మెగా డిఎస్సి అనే పేరు మీద కొత్తగా టీచర్ ఉద్యోగాలు ఇస్తా ఉన్నాం. ఆ టీచర్ ఉద్యోగాల ద్వారా కేవలం ఆదోనిలోనే 700 మంది కొత్త టీచర్లు వస్తారని మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నా. కొన్ని చోట్ల ఇప్పుడు టీచర్లు తక్కువగా ఉన్నమాట వాస్తవమే. వీటిలన్నింటినీ పూరించడానికి ఆదోనిలో ఉన్నటువంటి స్కూళ్ళన్నింటిలో కూడా కొత్తగా వచ్చే టీచర్లని నింపి ప్రతి పిల్లవాడికి కూడా మంచి పాఠాలు చెబుతామని మీ అందరికీ మేము హామీ ఇస్తా ఉన్నాం. మీరు అనుకోవచ్చు, మన దగ్గరే ఇట్లా ఉన్నారా, బయట ఎట్లా ఉన్నారు అని అడిగితే, ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని ఊర్లలో ఉన్న ప్రభుత్వ బడులతో పోల్చుకుంటే మనకు 175 నియోజకవర్గాలుంటే 175 నియోజకవర్గాల్లో కొన్ని చోట్ల 30,000, 30, 40,000, కొంతమంది 10,000, కొంతమంది 20,000 ఉంటే అలా ర్యాంకులు వేసుకుంటూ పోతే ఆదోనిలో చదువుతున్నటువంటి ప్రభుత్వ స్కూళ్ళల్లో చదువుతున్నటువంటి విద్యార్థులు అత్యధికంగా రాష్ట్రంలోనే 3వ స్థానంలో ఉన్నారన్న విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాను. ప్రైవేటు స్కూళ్లను కాదని, ప్రైవేటు స్కూళ్ళల్లో పెడితే చదువు కంటే కూడా ప్రభుత్వ స్కూళ్ళల్లో చదువు మా బిడ్డలకు బాగా వస్తుందని ఆదోని ప్రజలు నమ్ముతున్నారన్న విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నా. అందువలనే ప్రైవేటు స్కూళ్ళు 150 ఉంటే దాంట్లో 20,000 మంది చదువుతా ఉన్నారు. ప్రభుత్వ బడులు 130 ఉన్నా దాంట్లో 30,000 మంది చదువుతున్న విషయాన్ని మీరు గమనించాల్సిందిగా నేను కోరుకుంటా ఉన్నా. మీకు ఈ మధ్యనే పాఠశాలలన్నింటినీ కూడా పునర్వ్యవస్థీకరించారు. ఎందుకు చేయాల్సి వచ్చింది ఈ పని కూడా మీకు తెలియాలి. గత ప్రభుత్వంలో, వైఎస్ఆర్సిపి ప్రభుత్వంలో 5 ఏళ్లు విద్యను పట్టించుకున్న పాపాన పోలే. స్కూళ్ళు ఏమవుతా ఉన్నాయి, స్కూళ్ళల్లో కనీసం టీచర్లు ఉన్నారా లేదా, వసతులు ఉన్నాయా లేదా, పిల్లలకు మనం ఏం చేస్తున్నామని ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పట్టించుకుంది లేదు. అప్పుడు విద్యాశాఖ మంత్రి ఎవరంటే కూడా ఎవరికీ తెలియదు. ఏ రోజు కూడా ఏ స్కూల్కి వచ్చి కూడా మనం ఈరోజు ఏదైతే తల్లిదండ్రులతో పేరెంట్స్ మీటింగ్ చేసుకుంటున్నామో అట్లాంటిది వైఎస్ఆర్సిపి ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జరిగిందా అని సూటిగా అడుగుతా ఉన్నా. ఎప్పుడు జరగలేదని మీకు చెబుతా ఉన్నా. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మాత్రమే, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మాత్రమే, నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి అయిన తర్వాతనే ఈ విద్యకి మంచి రోజులు వచ్చినాయి. ప్రభుత్వ బడులకు, ప్రభుత్వ కళాశాలలకు మంచి రోజులు వచ్చాయన్న విషయాన్ని మీకు తెలియజేయడానికి ఈ రోజు నేను మీ ముందున్నాను. ఒక్కసారి ప్రభుత్వ బడులలో పిల్లలకి ఏ రకమైన సదుపాయాలు ఇస్తా ఉన్నాం, బయట ఏ విధంగా లేవు అన్న విషయాన్ని కూడా ఒక్కసారి ఇక్కడ వచ్చినటువంటి తల్లిదండ్రులు కానీ పుర ప్రముఖులు కానీ అర్థం చేసుకోవాలి.
నేను ఇంతకు ముందే చెప్పాను, అనుభవం ఉన్న టీచర్లు ప్రభుత్వ బడిలో ఉంటారా, ప్రైవేట్ స్కూళ్ళల్లో ఉంటారా? మీరు చెప్పాలి. ప్రభుత్వ పాఠశాలల్లో అనుభవం ఉన్న టీచర్లు ఉన్నారా, ప్రైవేట్ స్కూల్లో అనుభవం ఉన్న టీచర్లు ఉన్నారా? ప్రభుత్వ పాఠశాలలోనే ఉన్నారు. మీరు ఇప్పుడే చూశారు, పిల్లల కోసం ఒక బ్యాగు, దాంట్లో పుస్తకాలు, దాంట్లో బూట్లు, దాంట్లో సాక్సులు, అవన్నీ బెల్ట్, ఇవన్నీ కలిపి మీకు ఇచ్చినారా లేదా అని అడుగుతా ఉన్నా. ఇచ్చినారా లేదా? ప్రైవేట్ స్కూళ్ళల్లో ఎవరికైనా ఇస్తున్నారా? కేవలం ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే పిల్లలకు మాత్రమే ఇటువంటి వసతులన్నీ ఇస్తారు. అక్కడైతే తల్లిదండ్రులు కొనిపెట్టాల. సంవత్సరానికి తక్కువలో తక్కువ అంటే మీకు బ్యాగులో ఇచ్చే వస్తువులన్నీ కలిపి 2500 రూపాయలు ఖర్చు అవుతుందన్న విషయం మీ అందరికీ తెలుసా అని అడుగుతా ఉన్నా. ఇది ఎంత బాగుంది అని అడుగుతా ఉన్నా. పోనీ మధ్యాహ్నానికి వస్తే స్కూలులో పిల్లలుంటే వీళ్ళందరికీ కూడా మధ్యాహ్న భోజనం పెడుతున్నామా లేదా అని అడుగుతా ఉన్నా. మెనూ ప్రకారంగా నాణ్యతతో కూడినటువంటి మధ్యాహ్న భోజనాన్ని ప్రతి పిల్లవాడికి ఆదోనిలో 30,000 మంది పిల్లలకి కూడా ఇబ్బంది లేకుండా పొద్దున లేస్తే మేము క్యారియర్ తెచ్చుకోవాలి, పొద్దున్న లేస్తే అమ్మ వండి పెట్టాలా, పొద్దున్న లేస్తే ఉరుకులు పరుగుల మీద డాడీకో బాక్స్ పెట్టాలా, పిల్లడికో బాక్స్ పెట్టాలా, ఇవన్నీ కష్టమే లేకుండా తల్లి హాయిగా టిఫిన్ పెట్టి స్కూలుకు పంపించేస్తే మధ్యాహ్న భోజనం మనమే ఇక్కడ పెట్టి సాయంకాలం ఇంటికి పంపిస్తున్నామా లేదా అని అడుగుతా ఉన్నా. ఇస్తున్నామా లేదా? ఈ రకంగా అంతెందుకు, ఇక్కడ డాక్టర్ గారు ఉన్నారు స్టేజ్ మీద. 30,000 మంది పిల్లలు ఆదోనిలో ప్రభుత్వ పాఠశాలలో చదివే పిల్లలకందరికీ కూడా ప్రతి సంవత్సరము వెళ్ళి చెక్ చేస్తా ఉన్నాం. రక్తం బాగుందా లేదా అని కళ్ళు ఇట్లా పెట్టి చూస్తున్నారా లేదా? టెస్టులు చేస్తున్నారా లేదా? ఎవరికైనా రక్తం సరిగా లేదన్నా, ఎవరికైనా జబ్బు చేసిందన్నా, ఎవరికైనా ఆరోగ్యం సరిగా లేదు అంటే మాత్రలు ఇస్తున్నాము, మందులు ఇస్తున్నాము, వాళ్ళని తీసుకెళ్లి ట్రీట్మెంట్లు చేయించడం ప్రభుత్వ పాఠశాలల్లోనే ఉంది తప్ప ప్రైవేటు పాఠశాలలో ఎవరన్నా ఇస్తారా అని అడుగుతా ఉన్నా. ఎవ్వరు ఇవ్వరు. ఈ విషయాన్ని కూడా తల్లిదండ్రులు గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. తల్లిదండ్రులకు పిల్లలు ఎప్పుడు భారం కాకూడదు.
చాలా మంది తల్లిదండ్రులు, అయ్యా మాకే సంపాదన లేదు, మా సంపాదన అంతంత మాత్రమే ఉంది, మరి పిల్లల్ని ఎలా చదివిస్తామని ప్రశ్నిస్తారు. అందువల్ల అయ్యా నీ బిడ్డ నీ బిడ్డ కాదు, నీ బిడ్డ మాకు కూడా బిడ్డనే అని ప్రభుత్వం భావిస్తుంది. కాబట్టి తల్లికి వందనం అనే పేరు మీద, తల్లికి వందనం అనే పేరు మీద ఇంట్లో ఎంతమంది బిడ్డలు స్కూల్కి వెళ్తే అందరికీ కూడా 13,000 రూపాయల చొప్పున తల్లిదండ్రుల అకౌంట్లో నేరుగా వేస్తున్నామా లేదా అని ప్రశ్నిస్తా ఉన్నా. ఎక్కడా కూడా తారతమ్యం లేకుండా, వాళ్ళు వీళ్ళని తేడా లేకుండా, ఇంతకు ముందు ఒకసారి మీరు గమనించాల, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీ ఇంట్లో ఇద్దరు పిల్లలుంటే ఒకరికే వచ్చేది, ముగ్గురు పిల్లలుంటే ఒకరికే వచ్చేది, నలుగురు పిల్లలున్నా ఒక పిల్లలకే వచ్చేది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మీ ఇంట్లో ఇద్దరు పిల్లలుంటే ఇద్దరికి పడుతున్నాయా లేదా, ముగ్గురు పిల్లలుంటే ముగ్గురికి పడుతున్నాయా లేదా, సంతోషంగా ఎవరైనా 5 మంది పిల్లలు కంటే 5 మందికి పడతాయన్న విషయాన్ని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తా ఉన్నా. మీ కళ్ళల్లో ఆనందం చూడ్డానికి, తల్లిదండ్రులకు బిడ్డలు భారం కాకూడదని, మీరు స్కూలుకు పంపిస్తే మీ ఖర్చులని కానీ ఇంట్లో ఖర్చుల్ని కూడా మేమే భరిస్తామని, ప్రభుత్వ స్కూలుకు పంపిస్తే ఫీజులు కట్టాల్సిన పనిలే, ప్రైవేట్ స్కూల్కి వెళ్తే ముక్కు పిండి ఫీజులు వసూలు చేస్తా ఉన్నారు. ఇక్కడ ఫీజులు కట్టాల్సిన అవసరం లేకున్నా మీ తల్లిదండ్రులకి తల్లికి వందనం అనే పేరు మీద, తల్లికి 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 వందనం అనే పేరు మీద ఈరోజు మీ తల్లికి 13,000 రూపాయల డబ్బులిచ్చి మిమ్మల్ని స్కూలుకు తెచ్చుకుంటా ఉన్నాం. ఆ కష్టం ఉండకూడదని తల్లికి డబ్బులిచ్చి నీ బిడ్డను చదివించు తల్లి అంటున్నాం. ఇంత మంచి ప్రభుత్వాన్ని ఆంధ్రప్రదేశ్ ఎప్పుడు చూడలేదు అన్న విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నా. ఈ ఒక్క స్కూల్లోనే 1000 మంది పిల్లలున్న ఈ స్కూల్లోనే 1,25,00,000 తల్లిదండ్రులకు ఇచ్చామంటే ఒక్కసారి ఆలోచన చేయండి, అందరికీ కలిపి ఎన్ని డబ్బులు ఇచ్చి ఉంటాము. ఇంతటితో ఆగలే, రాబోయే రోజుల్లో కూడా ప్రైవేట్ స్కూళ్ళ కంటే ప్రభుత్వ పాఠశాలలే బాగున్నాయి అనిపించేదాకా రాబోయే 2 ఏళ్లలో ప్రభుత్వ పాఠశాలల్లో సీట్లు లేవు. మీరు రికమెండేషన్లు ఇవ్వండి ఎమ్మెల్యే గారు, ప్రైవేట్ స్కూల్లో కాదు ప్రభుత్వ పాఠశాలల్లో సీట్లు ఇవ్వాలని మా దగ్గరికి వచ్చే స్థాయికి చేరుకుంటామని మీకు తెలియజేస్తూ, ఆదోనిలోని 30,000 మంది పిల్లల్ని, నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఆ ఇద్దరు పిల్లలు ఎక్కడో దూరంగా చదువుకుంటున్నారు, నా దగ్గర లేరు. వాళ్ళు కూడా నాలాగా డాక్టర్లు చదువుతా ఉన్నారు. నాకే రోజు కూడా పిల్లలు దూరంగా ఉన్నారనిపించలా. ఆదోనిలో ఉన్నటువంటి 30,000 మంది ప్రభుత్వ బడుల్లో పిల్లలందరూ నా పిల్లలే అనుకుంటూ ఈరోజు సంతోషంగా ఆదోనిలో బతుకుతా ఉన్నాను. కాబట్టి ఈ 30,000 మంది పిల్లలు నా పిల్లలు, వీళ్ళకి ఏ కష్టం లేకుండా చూసుకునే బాధ్యత నేను తీసుకుంటానని తల్లిదండ్రులకందరికీ నేను ఈ సభాముఖంగా హామీ ఇస్తా ఉన్నా. తల్లిదండ్రులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీకు కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఏ ఇబ్బంది వచ్చినా ఎక్కడ ఎవరు ఇబ్బంది పెట్టినా నేరుగా నా దగ్గరికి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎవరి అపాయింట్మెంట్ అక్కర్లేదు నా దగ్గరికి రావడానికి. మా ఇంట్లో తలుపులు ఎప్పుడూ తెరిచే ఉంటాయి. అర్ధరాత్రి అయినా సరే బెల్లు కొట్టి మీ కష్టాలు వినడానికి నేను సిద్ధంగా ఉంటానని ఈ సభాముఖంగా తెలియజేస్తూ, మీ కష్ట సుఖాల్లో, మీ లాభ నష్టాల్లో, మీ అన్ని ఇబ్బందుల్లో మీకు చేదోడు వాదోడుగా ఉంటానని మీ అన్నగా నేను మీకు హామీ ఇస్తూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.